To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి ఇంకా స్కూల్ ఫంక్షన్లో కూర్చొని ఉంటుంది. ఇంతలోకి మిత్ర అలాగే అరవింద స్టేజ్ మీదకి వస్తారు. ఇక లక్ష్మి అంటే మిత్ర గారు అలాగే అత్తయ్య గారు ఫస్ట్గా స్కూల్కి వచ్చారా, నేను ఇంకెవరి కోసం వచ్చారానని చాలా కంగారు పడిపోయాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంతలోకి ఈరోజు ఈ కాంపిటీషన్లో విన్ అయిన లక్కీ అండ్ జున్ను ఇద్దరికి మిత్రగారు అలాగే అరవింద మాలిని గారి చేతుల మీదుగా గిఫ్ట్లు అందజేయాలని స్కూల్ యాజమాన్యం కోరుకుంటున్నారు అని జాను అంటుంది. ఇక లక్కీ అలాగే జున్ను ఇద్దరు కూడా అరవింద అలాగే మిత్ర చేతుల మీదుగా గిఫ్ట్లు తీసుకుంటారు. అది చూసిన లక్ష్మి చాలా సంతోషంగా ఇక గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి ఇలా లక్ష్మి క్లాప్స్ కొడుతూ ఉంటే ఒక్కసారిగా మనీషా అలాగే దేవయాని వెనక్కి తిరిగి చూస్తారు. ఇక అలా వెనక్కి తిరిగి చూడగానే లక్ష్మి అక్కడి నుంచి లేచి గబగబా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోకి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో, కొంచెం ఉంటే నన్ను చిన్నత్తయ్య గారు అలాగే మనీషా చూసేసేవారు, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలోకి లక్కీ, ఇప్పుడు మీ ఫాదర్స్ గురించి మీరు చిన్న స్పీచ్ ఇవ్వాలి, ఓకేనా? తప్పకుండా టీచర్ అని చెప్పి ఇక లక్కీ మైక్ తీసుకొని, my daddy is hero. అవును, నా నాన్న నాకు హీరో. ఎందుకంటే మా నాన్న నేను చేయలేని అద్భుతాలన్నీ చేసి చూపిస్తాడు. అలాగే తను మీద చాలా ప్రేమని చూపిస్తాడు. అందుకే నాకు ఈ ప్రపంచంలో మా నాన్న అంటే చాలా ఇష్టం. నాకు అమ్మ లేదు, నాకు అమ్మైనా నాన్నైనా అంతా మా నాన్నే అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాటకి మిత్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఇంతలోకి మైక్ తీసుకుని జున్నుని వాళ్ళ నాన్న గురించి స్పీచ్ ఇవ్వమని చెప్తారు. ఇక జున్ను ప్రతి ఒక్కరి లైఫ్లో వాళ్ళ నాన్న అంటే హీరో, అలాగే నా లైఫ్లో కూడా మా నాన్న అంటే మా అమ్మ. అవును, మా అమ్మే నా లైఫ్లో హీరో. అవును, నాకు ప్రతి విషయంలోనూ అన్నీ మా అమ్మ మా నాన్నలాగా చెప్తుంది. ఇక చెప్పాలంటే మా అమ్మ ఈ ప్రపంచంలో కన్నా చాలా గొప్పది, దేవత లాంటిది. ఎప్పుడు కూడా నాకు తన ప్రేమని అందిస్తూనే ఉంటుంది. నేను నిజంగా లక్కీ అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటలకి అరవింద అలాగే మిత్ర ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఏంటి వీడు నాన్న గురించి చెప్పమంటే వాళ్ళమ్మ గురించి అంత గొప్పగా చెప్పాడు, అబ్బో వాళ్ళమ్మంటే ఈ జున్నుకి చాలా ఇష్టం అనుకుంటా అని చెప్పేసి అనుకుంటారు. ఇక ఇంతలోకి లక్ష్మి కార్ దగ్గరికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి గబగబా కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే కార్ దగ్గర భాస్కర్ ఉంటాడు. ఇక భాస్కర్ కూడా కార్ దగ్గర నుంచొని ఉండడంతో లక్ష్మిని చూసేస్తాడు. అమ్మ లక్ష్మి, అమ్మ లక్ష్మి అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి భాస్కర్ని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి అన్నయ్య నన్ను చూసేశాడే, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటుంది. అమ్మ లక్ష్మి, నీ గురించి నేను ఎన్నో చోట్ల వెతికాను, నువ్వు కనిపిస్తే చాలా సంతోషంగా ఉందమ్మా లక్ష్మి. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అన్నయ్య, దయచేసి నేను ఇక్కడ కనిపించిన విషయం మీరెవరితో ఏమీ చెప్పొద్దు. ఏంటమ్మా లక్ష్మి అలా మాట్లాడుతున్నావు? ప్లీజ్ అన్నయ్య, నన్ను అర్థం చేసుకోండి. అమ్మ లక్ష్మి, అది కాదు, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అది అని అంటూ ఉంటే అప్పుడే మిత్ర అరవింద వాళ్ళు ఇక బయటికి వస్తుంటారు. లక్ష్మి ఇంకా అది చూసి వెంటనే, భాస్కర్ అన్నయ్య దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నేను కనిపించిన విషయం మీరు ఎవరితో ఏమీ చెప్పొద్దు, అలా చెప్పనని నాకు ఒట్టేయండి ప్లీజ్ అన్నయ్య, దయచేసి నేను కనిపించిన విషయం మీరు ఎవరితోనూ చెప్పొద్దు, చెప్పొద్దన్నయ్య చెప్పొద్దు అంటూ లక్ష్మి ఇక గబగబా కారెక్కేస్తుంది. ఇంతలోకి అప్పుడే జున్ను ఇంకా మిత్రకి అలాగే అరవిందకి లక్కీకి బాయ్ చెప్పి వెళ్ళి తన కారులో కూర్చుంటాడు. అమ్మా, నువ్వు కారులోనే ఉన్నావా? మరెందుకు నువ్వు స్టేజ్ దగ్గరికి రాలేదు? నాకు గిఫ్ట్ ఇస్తున్నప్పుడు నువ్వెందుకు స్టేజ్ మీదకి రాలేదు? జున్ను, నేను కూర్చొని చూస్తున్నాను, నీకు గిఫ్ట్ ఇస్తుంటే నేను చాలా సంతోషపడ్డాను. అవును జున్ను, అవును జున్ను, అది లక్కీ. అమ్మా అది కాదు, ముందు బాబా ఏరి? బాబా నాతో స్కూల్కి వస్తానని ప్రామిస్ చేశారు కదా, మరి బాబా ఎందుకు నాకు గిఫ్ట్ ఇచ్చినప్పుడు కానీ నేను గేమ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు కానీ నా పక్కన లేరు? అసలు బాబా ఎక్కడికి వెళ్ళారు? అది అర్జున్ గారికి అర్జెంట్ మీటింగ్ ఉందని ఫోన్ కాల్ వచ్చిందంట, అందుకే వెళ్ళిపోయారు జున్ను. ఈ విషయం నీతో చెప్పమన్నారు. నేను ఇంకా గేమ్లో పార్టిసిపేట్ చేసావని చెప్పలేదు. అవునా, ఈరోజు అలాగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. లక్కీ చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చి మంచి పని చేశాము. ఇక డ్రైవర్ని కార్ స్టార్ట్ చేయమని లక్ష్మి తల కిందకి దించుకుంటుంది. ఇంతలోకి మిత్ర అరవింద అలాగే లక్కీ మనీష దేవయాని కూడా కారులో బయలుదేరతారు. ఇక భాస్కర్ ఏమో కారులో కూర్చొని లక్ష్మి తనకి కనిపించిన విషయం ఎందుకు తన గురించి చెప్పొద్దనిందనే విషయాన్ని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అరవింద, ఏంటి భాస్కర్ వచ్చేటప్పుడు సరదాగా ఉన్నావు, మరి వెళ్ళేటప్పుడేంటి ఏదో ఆలోచిస్తూ దిగులుగా కనిపిస్తున్నావు? అది అమ్మగారండి, అది ఏమైంది భాస్కర్? నాకు లక్ష్మి కనిపించింది అమ్మగారండి అని అనగానే ఒక్కసారిగా అరవింద అలాగే మిత్ర షాక్ అవుతారు. ఏంటి ఏమంటున్నావు భాస్కర్? అవును నాకు కనిపించింది అని అనగానే ఇక ఒక్కసారిగా పక్కనున్న లక్కీ, అంకుల్ లక్ష్మి అంటే ఎవరు చెప్పండి, తను కనిపించిందని నానమ్మతో నాన్నతో ఎందుకు చెప్తున్నారు? డాడీ లక్ష్మి ఎవరు అని వెనకాలనే ఇప్పుడు లక్ష్మి ఎవరో చెప్తే లక్కీకి చాలా ప్రశ్నలు మొదలవుతాయి. అప్పుడు మా అమ్మ తనే అని అంటుంది, లక్ష్మి నా భార్య అన్న విషయం తెలుస్తుంది అని చెప్పి తను భాస్కర్ వాళ్ళ చుట్టాలే అంతే అని అరవింద కవర్ చేస్తుంది. ఇక అరవింద మనసులో లక్కీ కన్న తల్లి ఇక్కడే ఉన్నప్పుడు మాకెందుకు కనిపించట్లేదు, అసలేం జరుగుంటుంది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన అవుతుంది. నైట్ అయిన తర్వాత ఇక లక్ష్మి, జున్ను పాలు తాగు. తాగుతానమ్మా ఇటివ్వు అని పాలు తాగుతాడు. అవును జున్ను, నిన్ను అలాగే లక్కీని ఎత్తుకొని గేమ్లో పార్టిసిపేట్ చేశారే ఆయన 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 గురించి ఇప్పుడు నువ్వెందుకు అడుగుతున్నావమ్మా అని జున్ను కోపంగా అంటాడు. ఏమైంది జున్ను, ఆయనే కదా నీ గేమ్లో హెల్ప్ చేసింది, మరెందుకు అలా ఉన్నావు? ఆయన పెద్ద కోపిష్టి, ఆయనకి హెల్ప్ చేయడం అస్సలు చేత కాదు, లక్కీ చెప్పింది కాబట్టి హెల్ప్ చేశాడు ఆయన. అవునా, ఏదైనా సరే ఆయన చాలా మంచి పని చేశారు. అవును, నిన్న ఆయన ఎత్తుకుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అదేంటమ్మా, ఎవరో అన్నా నన్నెత్తుకుంటే నీకెందుకు సంతోషంగా అనిపిస్తుంది? అయినా నీకు ఆయన ముందుగానే తెలుసా ఏంటి? ఆహా లేదు జున్ను, నాకు తెలీదు. ఆయన మీ నాన్న అని చెప్తే జున్ను ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పేసి లక్ష్మి అనుకుంటుంది. ఇక జున్ను, అయినా నాకు ఆయన అంటే అస్సలు ఇష్టం ఉండదమ్మా, ఆయనతో నాకు అస్సలు పడదు. అదేంటి జున్ను, నీకు లక్కీ వాళ్ళ ఫాదర్తో కదా పడదు, మరి ఆయనతో కూడా పడదని చెప్తున్నావేంటి? అయ్యో అమ్మా, ఆయనే కదా లక్కీ వాళ్ళ ఫాదర్, నాకు ఆయనకి పడంది అతనితోనే కదా అని వెనకాలే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. జున్ను, ఏమంటున్నావు నువ్వు? లక్కీ వాళ్ళ ఫాదర్ మిత్రగారా? అవునమ్మా, లక్కీ వాళ్ళ ఫాదరే మిత్రగారు. ఇప్పుడేంటి, ఏమైంది అని వెనకాలే అప్పుడే అర్జున్ అక్కడికి వస్తాడు. లక్ష్మి, ఏమైంది, ఏంటి మిత్ర గురించి ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు? అదే అర్జున్ గారు, అది ఏంటి లక్ష్మి, లక్కీ వాళ్ళ ఫాదర్ మిత్ర అన్న విషయం, మిత్రతో జున్నుకి పడదన్న విషయం నీకు తెలీదా ఏంటి? అది కాదు అర్జున్ గారు, మిత్ర గారు. ఏంటి, ఏమైంది లక్ష్మి, మిత్ర నీకు ముందే తెలుసా? సారీ రజును, నేను ప్రోగ్రామ్ అయ్యే వరకు నీతో ఉంటానని ప్రామిస్ చేసి మధ్యలోనే వెళ్ళిపోయాను, సారీ రా అని అనగానే, పర్లేదు బాబా, అమ్మ నాతో ఉంది కదా, నేను హ్యాపీనే, మీరేం ఫీల్ అవ్వద్దు, నా కోసం మీరు పార్టీ దాకా వచ్చారు, అదే ఫుల్ హ్యాపీ, ఓకేరా గుడ్ నైట్ అని చెప్పి అర్జున్ వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మికి ఏమీ అర్థం కాదు, మిత్రగారు మనీషాని పెళ్లి చేసుకోలేదు, మరి అలాంటప్పుడు లక్కీ మిత్రగారి కూతురు ఎలా అవుతుంది? నాకేం అర్థం కావట్లేదే, అసలు లక్కీ మిత్రగారికి సంబంధం ఏంటి, నాకేం అర్థం కావట్లేదే, ఏం జరుగుంటుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన లక్కీ ఏమో ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి మిత్ర వస్తాడు. లక్కీ, ఎంత టైం అవుతుంది, ఇంకా పడుకోకుండా ఫోన్లో గేమ్స్ ఏంటి? ఇదిగో ఈ పాలు తాగు. అది కాదు డాడీ, ఈరోజు మార్నింగ్ నుంచి నేను చాలా వీడియోస్ని రికార్డ్ చేశాను, వీటన్నిటిని ఎడిట్ చేయమని బాబాయ్కి చెప్పొస్తాను.
ఇప్పుడు ఈ టైంలో అవసరమా? రేపు మార్నింగ్ చెప్పు. అది కాదు డాడీ అని అంటూ ఉంటే అప్పుడే అరవింద అక్కడికి వస్తుంది. ఏంటే నీతో నా కొడుకుని విసిగిస్తున్నావేంటి? అయ్యో నానమ్మ, నేనేమీ విసిగించట్లేదు, నాన్నే నేను చెప్పింది వినట్లేదు. ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు? మీ నాన్నేం వినట్లేదు? జున్ను వాళ్ళ అమ్మ చాలా మంచిది తెలుసా నానమ్మ, మేమేం చెప్పినా ఏం చేసినా చేస్తుంది. అవునా? అవును నానమ్మ, జున్ను వాళ్ళమ్మ చాలా మంచిది. అందుకేనా ఆ గడుగ్గాయ్ వాళ్ళ నాన్న గురించి చెప్పమంటే వాళ్ళ అమ్మ గురించి అంత గొప్పగా చెప్పాడు. ఇంకా జున్ను చెప్పింది తక్కువే నానమ్మ. నిజంగానే జున్ను వాళ్ళ అమ్మ చాలా మంచిది, అందుకే నేను కూడా తనని అమ్మ అని పిలుస్తాను. ఇక మిత్ర, ఇంతకీ ఆ జున్ను వాళ్ళ అమ్మ ఎవరో కనీసం తన ముఖం ఏంటో కూడా మాకు తెలీదు. మేము అలాంటప్పుడు తనకి ఎలా సర్టిఫికేట్ ఇస్తాం? ఓకే నాన్న, ఇప్పుడు జున్ను వాళ్ళ అమ్మని మీరు చూడాలి అంతే కదా? ఇప్పుడే నేను మీకు చూపిస్తాను. ఎలా చూపిస్తావే గడుగ్గాయ్? చూపిస్తాను, ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో రికార్డ్ చేశాను. ఆ వీడియో చూస్తే జున్ను వాళ్ళ అమ్మ కనిపిస్తుంది, ఉండండి అని చెప్పేసి ఇక ఫోన్లో వీడియో ఓపెన్ చేసి వసుంధరదేవిని చూపిస్తూ తను గ్రానీ, జున్ను వాళ్ళ గ్రానీ, ఇంకా అర్జున్ అంకుల్ అని చెప్పేసి అర్జున్ని చూపిస్తుంది. ఇంతలోకి అప్పుడే రూమ్లోంచి లక్ష్మి బయటికి వస్తుంది. ఒక్కసారిగా మిత్ర అరవింద అది చూసి షాక్ అవుతారు. ఇదిగోండి తను లక్ష్మి అమ్మ, జున్ను వల్ల అమ్మ అని అనగానే ఒక్కసారిగా మిత్ర అరవింద షాక్ అవుతారు. వెంటనే మిత్ర లక్ష్మి ఫోన్లో ఉందేంటి అంటూ లక్కీ ఫోన్ తీసుకొని ఇక జూమ్ చేసి చూస్తాడు. లక్కీ ఈమా? అవును డాడీ, జున్ను వాళ్ళ అమ్మ తనే, అమ్మ చాలా మంచిది అని అనగానే మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. అరవింద కూడా ఫోన్ తీసుకొని చూస్తుంది. ఇక ఒక్కసారిగా అరవింద స్టన్ అయిపోతుంది. ఇంతలోకి లక్కీ నువ్వు వెళ్ళి రూమ్లో పడుకో, మీ నాన్న వస్తాడు అని అనగానే లక్కీ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర అలాగే అరవింద ఒక్కసారిగా ఫోన్లో ఆ వీడియోని చూసి షాక్ అవుతారు. నమ్మలేకపోతున్నాను మిత్ర, లక్ష్మి బ్రతికే ఉందా అని అనగానే, మమ్మీ లక్ష్మి బ్రతికే ఉందా అని నువ్వు నమ్మలేకపోతున్నావు, కానీ లక్ష్మి అర్జున్ని పెళ్లి చేసుకొని ఆ జున్నుగాన్ని కానీ ఆ ఇంట్లో సంతోషంగా ఉంటూ నాకు కాంపిటేటర్గా తయారైంది. నేను నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను లక్ష్మి ఒక పెద్ద మోసగత్తె అని, కానీ నా మాటలను విన్నావా అని అనగానే అది కాదు మిత్ర అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దేవయాని మనీషా అక్కడికి వస్తారు. ఏంటక్క రాత్రి మిత్రని పడుకోనివ్వకుండా ఈ టైంలో కూడా ఆ లక్ష్మి గురించి మిత్రతో గొడవ పడాలా? అయినా చచ్చిన వాళ్ళ కోసం మనమెందుకు అక్క గొడవలు పట్టం, కరెక్టే కదా ఆంటీ అని మనీషా అంటుంది. స్టాప్ it Devayani, Lakshmi చావలేదు, లక్ష్మి బ్రతికే ఉంది అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాటలకి దేవయాని మనీషా షాక్ అవుతారు. ఇక వివేక్ కూడా షాక్ అవుతాడు.
ఏంటక్క అంటున్నావు? లక్ష్మి చనిపోకపోవడం ఏంటి? లక్ష్మి చనిపోయింది కదా. లేదు లేదు లేదు, లక్ష్మి చనిపోలేదు. దీక్షితులు గారు చెప్పినట్టు లక్ష్మి బ్రతికే ఉంది, కావాలంటే చూడండి అని ఫోన్లో వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియో చూసి దేవయాని మనీషా షాక్ అవుతారు. ఏంటి, ఈ జున్నుగడు వాళ్ళ అమ్మ లక్ష్మినా? లక్ష్మి అక్క, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ లక్ష్మి చాలా తెలివైంది, మోసగత్తే, డబ్బు మీద వ్యామోహమని. కానీ నువ్వే నా మాటలు వినకుండా ఎప్పుడు చూసినా నా కోడలు లక్ష్మి బంగారం ఇది అని పొగుడుతూనే ఉన్నావు. కానీ చూడు, డబ్బు కోసం మన మిత్రని, నందన్ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగి వెళ్ళి అర్జున్ని పెళ్లి చేసుకుని ఒక బిడ్డకి కూడా తల్లయింది. కానీ మిత్ర ఇంకా ఒంటరివాడిగానే మిగిలిపోయాడు. చూసావా మిత్ర, ఆ లక్ష్మి నిన్ను మోసం చేసి తన జీవితాన్ని ఎలా అందంగా తయారు చేసుకుందో. ఒక్కసారిగా మిత్రకి చాలా కోపం వస్తుంది. ఇక అరవింద, స్టాప్ it Devayani, నీ నోటికొచ్చినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు? నిజం తెలుసుకోకుండా ఎందుకు లక్ష్మిని అపార్థం చేసుకుంటున్నారు? ఏంటక్క కంటికి కనిపిస్తున్నా ఇంకా నువ్వు లక్ష్మిని వెనకేసుకొస్తున్నావు, తెలియట్లేదా ఏంటి ఇదంతా చూస్తుంటే? ఇక లక్ష్మి చేసుకుందని అని అనగానే ఇక మనీషా, అవును మిత్ర, నువ్వేమో లక్ష్మియే లక్ష్మి అంటూ లక్ష్మి కోసం ఒంటరిగా మిగిలిపోయావు, ఒక అనాథ పిల్లని తీసుకొని పెంచుకుంటున్నావు. కానీ లక్ష్మి ఏకంగా పెళ్ళే చేసుకుని బిడ్డని కనింది. మనీషా, ఇక వచ్చే ముహూర్తానికే మనిద్దరికి పెళ్ళి. ఎవరు ఆపినా ఆకకపోయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. అవును మనీషా అంటూ మిత్ర కోపంగా వెళ్ళిపోతాడు. ఇక అరవింద, ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. లక్ష్మి బ్రతుకుండడం ఏంటి, అర్జున్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అసలు? ఒక్కసారిగా అరవింద షాక్ అయ్యి ఇంకా ఉదయం అయినాక జున్ను దగ్గరికి వెళ్తుంది. ఇక లక్ష్మి అరవిందాన్ని చూస్తుంది. ఒక్కసారిగా అరవింద లక్ష్మిని హక్ చేసుకుంటుంది. ఇక లక్ష్మి, అత్తయ్య గారు మీరు ఏంటి ఇదంతా? లక్ష్మి, నువ్వు ఇంకొక పెళ్లి చేసుకున్నావా ఏంటి ఇదంతా? నేను నమ్మలేకపోతున్నాను. చెప్పు లక్ష్మి, ఏంటిదంతా? అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? నా జీవితంలో మిత్రగారికి తప్ప మరొకరికి స్థానం లేదు. నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నారు? అవును, జున్ను మీ వారసుడు, నందన్ కుటుంబ వారసుడు, మిత్రగారి కొడుకు అని అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి ఇంకా స్కూల్ ఫంక్షన్లో.